హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్నటువంటి ప్లాట్ వచ్చేసి ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఈ ఇల్లు పక్కకి ఇందులో రెండు ప్లాట్లు ఉన్నాయి. ఫస్ట్ మన ఇల్లు పక్క ప్లాట్ అండి. 22.4, 98 డెప్త్ ఉంటుంది. 22.4 ఫేసింగ్ ఉంటుంది, ఈస్ట్ ఫేసు. ఇది 15 ఫీట్ రోడ్ అండి. ఇండ్ల మధ్యలో ఉంటుంది ఇది. ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 243 గజాలు, సో 2 గుంటలు కంప్లీట్. అన్ని ఇండ్లకు దగ్గర ఇండ్లల్లో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. ఇది అర్జెంటుగా అమ్మకానికి ఉందండి. దీని పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. Thank you అండి. Thank you very much.